ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర మాజీ మంత్రికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఎక్కడ జరిగింది సంఘటన ఏందనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ కర్ణాటకలోని చామరాజ నగర్ అనగా ఎంపీ, కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ సీనియర్ నేత రాష్ట్రానికి రాష్ట్రానికి మంత్రి అవుతారు. ఇక అదేవిధంగా వి శ్రీనివాస్ ప్రసాద్ డెబ్బై ఆరు సంవత్సరాలు ఆరోగ్య సమస్యలతో బెంగళూరులో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అయితే తీసుకుంటున్నారు. ఆయన ఇవాళ తెల్లవారుజామున అయితే తుది శ్వాస విడిచారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు కూడా వి శ్రీనివాస్ మార్చిలోనే ప్రకటించారు. అనంతరం కూడా ఆయన ఇంటికి రాజకీయ నాయకులు తాకిడి తగ్గలేదు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్పతో పాటు ఇతర కాంగ్రెస్, బీజేపీ నాయకులు వి శ్రీనివాస్ మద్దతు కోసం ఆయన ఇంటిని సందర్శించారు. మైసూర్ కొడగు అనగా చామ రజనగర్ సెగ్మెంట్ అభ్యర్థులు యదువీరు కృష్ణదత్త, చామర వడియారు, ఎం లక్ష్మణ్, ఎస్ బాలరాజు, సునీల్ బోస్ తదితరులు అయితే శ్రీనివాస్ను కలిశారు. శ్రీనివాస్ కుటుంబ సభ్యులు కూడా రాజకీయాల్లో రాణిస్తున్నారు. శ్రీనివాస్ ప్రసాద్ చామరాజనగర్ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు లోక్సభ, మైసూరు జిల్లా నుంచి నంజనగూడు నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. వి శ్రీనివాస్ తో పాటు మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. శ్రీనివాస్ ప్రసాద్ కన్నుమూత తనకు చాలా బాధ కలిగించిందని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. శ్రీనివాస్ ప్రసాద్ పేద అణగారిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేశారని ఇక కేంద్ర మాజీ మంత్రి వి శ్రీనివాస్ ప్రసాద్ సంతాపం తెలియజేశారు. ఆ మంత్రులు అనగా ప్రధాని సైతం, కీలక నేతలు, కుటుంబ సభ్యులు, పార్టీ అభిమానులు తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. అతనికి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు.